నేను అడిగిన ప్రశ్నకే సమాధానం చెప్పండి. Hydra కమిషనర్కు హైకోర్టు చురక. చార్మినార్ను కూల్చాలని అక్కడ ఎంఆర్ఓ చెబితే మీరు కూల్చేస్తారా? నేను అడిగిన ప్రశ్నకు మాత్రమే సమాధానం చెప్పండి. జంప్ చేయకండి. అమీన్పూర్పై మాత్రమే మాట్లాడండి. కావూరి హిల్స్ గురించి నేను అడగలేను. నేను అడిగిన ప్రశ్నకే సమాధానం చెప్పండి. Hydra commissioner Ranganath Telangana high court ఆగ్రహం వ్యక్తం చేసింది. Hydra కూల్చివేతలపై యజమానులు హైకోర్టును ఆశ్రయించిన విషయం తెలిసిందే. ఈ రోజు సోమవారం బాధితుల పిటిషన్పై ధర్మాసనం విచారణ జరిపింది. Hydra కూల్చివేతలపై hydra కమిషనర్ రంగనాథ్ కోర్టుకు హాజరయ్యారు. వర్చువల్ గా హైకోర్టుకు హాజరై వివరణ ఇచ్చారు. కూల్చివేతలకు రంగనాథ్ పై హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆదివారం రోజు ఎందుకు కూల్చివేతలు చేశారో చెప్పండి అని సూటిగా ప్రశ్నించింది. ప్రభుత్వాలు చెప్పినట్లు వింటారా అని నిలదీసింది. నోటీసులు ఇవ్వకుండా ఎలా కూల్చివేతలు చేస్తున్నారో చెప్పాలి అని, హైడ్రాకు ఉన్న చట్టబద్ధత ఏంటో చెప్పండి అంటూ కమిషనర్ను గట్టిగా నిలదీసింది ధర్మాసనం. మీరు చట్టాన్ని ఉల్లంఘించి కూల్చివేతలు చేస్తున్నారు అంటూ న్యాయస్థానం ఆగ్రహం వ్యక్తం చేసింది. చార్మినార్ను కూల్చాలని అక్కడి ఎంఆర్ఓ చెబితే మీరు కూల్చేస్తారా? నేను అడిగిన ప్రశ్నకు మాత్రమే సమాధానం చెప్పండి. జంప్ చేయకండి. అమీన్పూర్పై మాత్రమే మాట్లాడండి. కావూరి హిల్స్ గురించి నేను అడగలేదు అంటూ Hydra కమిషనర్ హైకోర్టు చురకంటించింది. Hydra కేవలం కూల్చివేతలపైనే దృష్టి పెడుతుందన్నట్లు హైకోర్టు భావిస్తుందన్నారు. అక్రమ కట్టడాలు కడుతుంటే నిలుపుదల చేయాలని లేదా సీజ్ చేయాలని, కానీ నిబంధనలు ఉల్లంఘించి ఆదివారం కూల్చడం ఏంటి అని ప్రశ్నించింది. ఆదివారం ప్రశాంతంగా ఫ్యామిలీతో గడపకుండా అధికారులు కక్షగట్టి కూల్చివేస్తారని మండిపడింది. హైడ్రాను అభినందిస్తున్నాం, కానీ hydra వ్యవహరిస్తున్న తీరు బాలేదు అని హైకోర్టు పేర్కొనింది. కామన్ మ్యాన్ కు ఏం మెసేజ్ ఇస్తున్నారు? అంత హడావుడి ఎందుకు? ఆదివారం కూల్చివేతలు, అక్రమ నిర్మాణాలు జరిగితే గ్రామ పంచాయతీ స్పందించాలి, గ్రామ పంచాయతీ చర్యలు తీసుకోవాలి, కట్టకుండా కడితే సీజ్ చేయాలి, నిబంధనలు ఫాలో కావాలి. Hydra అభినందనీయం కానీ రూల్స్ ఫాలో కావాలి. ఆదివారం కూల్చివేతలు సరికావు. ఆదివారం కూల్చివేతలపై కామన్ మ్యాన్ కు ఏం మెసేజ్ ఇస్తున్నారు? చార్మినార్ తహసీల్దార్ హైకోర్టును కూల్చాలంటే hydra మిషనరీ పంపిస్తారా? చార్మినార్ తహసీల్దార్ హైకోర్టును కూల్చాలంటే hydra మిషనరీని పంపిస్తారా? తహసీల్దార్ hydra కౌంటర్ దాఖలు చేయండి అంటూ ఆదేశించింది. Hydra కమిషనర్ వాదనలకు న్యాయస్థానం ఏకీభవించలేదు. కూల్చివేతలకు సంబంధించి వీడియోలు చేయాలని, నిబంధనలు ఫాలో అవుతూ కూల్చాలని Hydra తహసీల్దార్కు సూచించింది. రాత్రికి రాత్రే కూల్చివేతలు సరికావని పేర్కొనింది. ఉన్నదాన్ని కాపాడుకోవడానికే Hydra దృష్టి పెట్టాలని హితవు పలికింది.